ఎంతోమంది మోకాళ్ళ నొప్పుల పేషెంట్లని చూశాను. ఇంతమందిని చూసిన తర్వాత మోకాళ్ళ నొప్పికి ఆపరేషన్ కాకుండా చేసే విధానాలతోటి పేషెంట్లకి ఎక్కువగా చికిత్స చేయవచ్చు అన్న విధానంతో ఒక కొత్త ట్రీట్మెంట్ రీజనరేటివ్ థెరపీలో బీమ్యాక్ థెరపీ అని లిటరేచర్లో చూసి మేము స్టార్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఎంత బాగా రిజల్ట్ వస్తుందంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఈ ట్రీట్మెంట్ చికిత్సా విధానానికి మా హాస్పిటల్లో దగ్గర దగ్గర 20% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. మీకు కావలసిన వాళ్ళందరూ ఈ చికిత్సా విధానాన్ని ఎంచుకోవచ్చు. మీకు డయాగ్నోస్టిక్ డైలమా ఉన్నా కానీ, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నా కానీ, ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలో ఇబ్బంది ఉన్నా కానీ ఖచ్చితంగా మా హాస్పిటల్లో మీకు దానికి కావాల్సిన పూర్తి సమాధానం దొరుకుతుంది అని మీకు చెప్పగలను నేను. తర్వాత మరి బీమ్యాక్ థెరపీ ఎవరికి చేయాలి, దీన్ని ఏమంటారన్న చికిత్సా విధానంలో వెళ్తే ఇది మోకాళ్ళ లోపల అరుగుదలకు మాత్రం చేస్తారు. అసలు మోకాళ్ళ నిర్మాణం ఎలా ఉంటుంది, అరుగుదల ఎలా ఉంటుంది, అరుగుదలలో ఏమేం జరుగుతాయి, ఈ బీమ్యాక్ థెరపీ మోకాళ్ళ లోపలికి వెళ్ళిన తర్వాత ఏమేం చేస్తుంది, బీమ్యాక్ థెరపీలో ఇంకా అడ్వాన్స్డ్ ఏమన్నా ఉందా అనే విషయాన్ని మనం ఇప్పుడు క్లియర్ కట్గా చెక్ చేసుకుందాం. ఫస్ట్ నార్మల్గా ఉండే మోకాలు ఇట్లా ఉంటుంది ఎవరిదైనా కానీ. పైన తొడ ఎముక, కింద మోకాలు లోపల కింద ఉండే టిబియా ఎముక, ఈ ఎముక అన్నమాట. ఈ రెండు ఎముకల మధ్యలో జాయింట్ స్మూత్గా ఆడడానికి ఈ బ్లూ కలర్లో ఉండే లేయర్ని దీన్ని కార్టిలేజ్ అంటారు, తెలుగులో మృదులాస్థి అంటారు. ఇది ఎంత స్మూత్గా ఉంటే జాయింట్ అనేది అంత ఈజీగా స్మూత్గా ఆడుతూ ఉంటుందన్నమాట. ఈ స్మూత్నెస్ కావాల్సిన కారణం ఏమిటంటే దీంట్లో ఉండే హోమియోస్టాసిస్, న్యూట్రిషనల్ వాల్యూస్. ఇది ఆ న్యూట్రిషనల్ వాల్యూస్ దీంట్లో ఉండే ఆయిల్ లాంటి ఫ్లూయిడ్లోంచి వస్తాయి. దాన్ని ఏమంటారంటే హైలురోనిక్ యాసిడ్ అంటారు. చాలామంది ఏమంటారంటే గుజ్జు అని దాన్ని కూడా అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే హైలురోనిక్ యాసిడ్లో మార్పు జరుగుతుందో అప్పుడు దాంట్లోంచి వచ్చే న్యూట్రియంట్స్ సరిగ్గా అందకపోవడం వల్ల కార్టిలేజ్లో డ్యామేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ డ్యామేజ్ పెరిగే కొద్దీ అరుగుదల స్థాయి పెరుగుకుంటూ వస్తుంది. పోయి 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 లాస్ట్కి ఎట్లా వస్తుంది అంటే అరుగుదల అనేది మీరు రెండు పక్క పక్కన పెట్టుకుంటే క్లియర్గా అర్థమైపోతుంది. ఈ మొత్తం ఈ గుజ్జంతా అరిగిపోయి లోపల ఉండే సబ్కాండ్రల్ బోన్ తేలడం వల్ల కార్టిలేజ్ అంతా డ్యామేజ్ అయిపోయి ఈ స్థాయికి వస్తుందన్నమాట. దీన్ని అడ్వాన్స్డ్ స్టేజ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. దీనికన్నా ఒక లెవెల్ ముందు స్థాయి అరుగుదలను ఏమంటారంటే మోడరేట్ అరుగుదల అంటారు. కేవలం అక్కడక్కడ అక్కడక్కడ మాత్రమే కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. ఎక్కడైతే అక్కడక్కడ మాత్రమే కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోతుందో వాళ్ళకి ఈ బీమ్యాక్ థెరపీ అనేది నిజంగా ఒక వరం అని చెప్పొచ్చు అనమాట. మరి బీమ్యాక్ థెరపీలో ఏం జరుగుతుంది? ఫస్ట్ ఏం చేస్తామంటే మేము ఎముక మూలుగని తుంటి ఎముక పైన ఉన్న ఇలియాక్రస్ట్ బోన్ నుంచి సంగ్రహించేసేసి దాన్ని సెంట్రిఫ్యూజ్ చేయడం ద్వారా మనకి 5 నుంచి 10 మిల్లీలీటర్ల బీమ్యాక్ దొరుకుతుంది. దాన్ని బోన్ మ్యారో ఆస్పిరేట్ కాన్సన్ట్రేట్ అంటారు. ఆ బీమ్యాక్ థెరపీని మోకాళ్ళ లోపలికి ఇంజెక్ట్ చేస్తాం. మోకాళ్ళ లోపలికి ఇంజెక్ట్ చేసిన తర్వాత ఇదేం చేస్తుందంటే ఈ కార్టిలేజ్లో ఉన్న పగుళ్ళన్నింటినీ హీల్ చేసేసి కార్టిలేజ్ని స్మూత్ చేసేసి మళ్ళీ కార్టిలేజ్ని ఇట్లా చేసే అవకాశం ఉంది. మరి ఈ కార్టిలేజ్ పర్మనెంట్గా దానికి కావాల్సిన న్యూట్రిషన్ అంతా ఆయిల్ లాంటి సైనోవియల్ ఫ్లూయిడ్లోంచి తీసుకుంటుంది. కాబట్టి ఏం చేస్తామంటే ఈ ఫస్ట్ ఈ పాడైపోయిన ఆయిల్ని బయటికి తీసేస్తాం. బయటికి తీసేసి దాంట్లోకి ఆయిల్ని ఇంజెక్ట్ చేస్తాం. దాన్ని సైనోవియల్ ఫ్లూయిడ్ రీప్లేస్మెంట్ థెరపీ అంటారు. ఎప్పుడైతే ఈ synovial fluid replacement therapy plus cartilage సంబంధించిన రెండు రకాల ట్రీట్మెంట్ ఇస్తామో దాన్ని డ్యూయల్ థెరపీ అంటాం. ఇది పూర్తి స్థాయి ట్రీట్మెంటు మోకాలు అరుగుదల ఉన్న వాళ్ళకి కేవలం ఆయిల్ ఇవ్వడం వల్లనో కేవలం రీజనరేటివ్ థెరపీ ఇవ్వడం వల్లనో అంత రిజల్ట్ వస్తుందని చెప్పడం కన్నా కానీ లిటరేచర్లో కూడా తేలింది ఏమిటంటే ఎప్పుడైతే పూర్తి ట్రీట్మెంట్ ఇస్తామో మనం ఆయిల్ తీసేసి కొత్త ఆయిల్ ఇవ్వడము, తర్వాత హైల్రోనిక్ యాసిడ్ తీసేసిన తర్వాత లోపల రీజనరేటివ్ థెరపీ ఇవ్వడం. రీజనరేటివ్ థెరపీలో ప్లేట్లెట్ల నుంచి సంగ్రహించిన ట్రీట్మెంట్ ఉంది, పిఆర్పి థెరపీ అంటారు. దీన్ని bone marrow aspirate concentrate therapy అంటారు, బీమ్యాక్ థెరపీ అంటారు. రెండు కలిపి ఎప్పుడైతే ఇస్తామో సింగిల్ స్టేజ్లో దానివల్ల వచ్చే రిజల్ట్ పిఆర్పి కన్నా ఎక్కువగా వస్తుంది, నొప్పి బాగా తగ్గుతుంది, కార్టిలేజ్ బాగా పెరుగుతుంది, ఎక్కువ రోజులు పనిచేసేటట్టుగా ఉంది అన్నమాట. ఈ బీమ్యాక్ థెరపీలో కూడా హాస్పిటల్ వాళ్ళు రమారమి 20% వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ బీమ్యాక్ థెరపీ ఎట్లా చేస్తారు ఏమిటనేది క్లుప్తంగా మనం చెప్పాలంటే, తుంటి ఎముక ఉండే పైన ఎముకను ఏమంటారంటే ఇలియాక్ బోన్ అంటారు. ఆ ఇలియాక్ బోన్లోంచి మనకి బోన్ మ్యారోని ఒక నీడిల్ ద్వారా సంగ్రహించేసేసి దాన్ని మిషన్లో పెట్టడం వల్ల మనకి బీమ్యాక్ అనే పదార్థం వస్తుంది. దాన్ని మోకాళ్ళ లోపలికి ఇంజెస్తామన్నమాట. ఆ బోన్ మ్యారోని ఎముకలోంచి తీసేటప్పుడు కాస్త పెయిన్ ఉంటుంది కాబట్టి ఒక 5 నిమిషాలు సెడేట్ చేయడం వల్ల ఏమైపోతుందంటే నొప్పి పూర్తిగా తగ్గిపోయి అసలు పూర్తిగా పెయిన్లెస్ ట్రీట్మెంట్, ఆపరేషన్ లేకుండా painless treatment for early stage osteoarthritis అనేది జరిగే అవకాశం ఉంది అన్నమాట. దీనికి ఏం పెద్దగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు, తలబద్దలు కొట్టుకునే ఫిజియోథెరపీ చేసుకోవాల్సిన అవసరం లేదు. వచ్చేసి మీరు తీసుకునేసి మళ్ళీ ఇమ్మీడియట్గా వెళ్ళొచ్చు. హాస్పిటల్లో గంట 2 గంటలు ఉంటే సరిపోతుంది. అడ్మిషన్ కూడా చేయాల్సిన అవసరం లేదు. నొప్పి తట్టుకునే వాళ్ళకి ఎక్కువగా మత్తు కూడా అవసరం పడదు. చాలా ఎఫెక్టివ్ ట్రీట్మెంట్, సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్. నేను ఈ ట్రీట్మెంట్ గత 15 సంవత్సరాలుగా ఎర్లీ స్టేజ్ ఆస్టియో ఆర్థరైటిస్ చేస్తున్నాను. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా వస్తే మీ మోకాలికి ఆ ట్రీట్మెంట్ అవసరం పడితే డెఫినెట్గా చేయడానికి మేము ఉన్నాం ఇక్కడ V9 హాస్పిటల్లో.